ముఖ్యమంత్రి చంద్రబాబుపై దూషణల పర్వానికి దిగిన వైసీపీ నేత అంబటి రాంబాబుకు వ్యతిరేకంగా anantapur అర్బన్ టీడీపీ నాయకులు శవయాత్ర నిర్వహించారు. నగరంలోని టవర్ క్లాక్ వద్ద నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ఆయన దిష్టిబొమ్మను మోస్తూ శవయాత్ర చేశారు. అనంతరం అక్కడ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా అర్బన్ టీడీపీ నాయకులు మాట్లాడుతూ అంబటి రాంబాబు లాంటి ఆంబోతులను సమాజంలోకి వదిలితే ప్రమాదమన్నారు. అలాంటి ఆంబోతులను జైలుకే పరిమితం చేయాలని అన్నారు. వైసీపీ అధిష్టానం మొదటి నుంచి ఇలాంటి ఆంబోతులను ప్రోత్సహిస్తోందని అన్నారు. ఆ పార్టీకి ఏమాత్రం సభ్యత, సంస్కారం ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబుకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అంబటికి కఠిన శిక్షలు వేసే వరకు టీడీపీ శ్రేణులు ఆందోళనలు కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు.
నిన్నటి రోజున అంబటి రాంబాబు రాష్ట్ర ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం చూశాం. వాటిని anantapur అర్బన్ తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే అంబటి రాంబాబును అరెస్టు చేయడం జరిగింది. అరెస్టుతో ఊరకుండకుండా అతన్ని కఠినంగా శిక్షించాలి, సభ్య సమాజంలో తిరగకుండా చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన వైసీపీ పార్టీలో ఉండి ఇష్టం వచ్చినట్లు రాష్ట్ర ముఖ్యమంత్రిని మాట్లాడడం ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అలాగే ఈ అంబటి రాంబాబు అలాగే వైసీపీ పార్టీ అధినేత ప్రజల్ని ఏదో రకంగా మభ్యపెట్టి విధ్వంసాలు సృష్టించాలి, ఘర్షణలు రేకెత్తించాలి, ప్రజల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు రేపాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలకు తెరలేపడం జరిగింది. ఇలాంటివి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు సహించరు. అన్ని ప్రజా సంఘాలు ప్రజలు చీదరించుకుంటున్నారు ఈయన మాటల్ని. ఈయనని సమాజంలో ఎక్కడా తిరగనీయకుండా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అతన్ని తప్పకుండా కఠినంగా శిక్షించాలి, లేకపోతే ప్రజలే అతనికి తగిన బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా మేము అంబటి రాంబాబుకి హెచ్చరిస్తున్నాం. అలాగే వైసీపీ పార్టీ కూడా ప్రజలు 11 సీట్లకు పరిమితం చేసిన మీరు ఏదో రకంగా మీ సమస్యలని ప్రజల సమస్యలుగా చూపించాలనే ఉద్దేశంతోనే మీరు ఇలాంటి మాటలకు తెరలేపుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతుంటే అలాంటి వ్యక్తి పైన మీరు ఇలాంటి బురద జల్లే కార్యక్రమాలు, ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసమని కూడా ప్రజల ద్వారా మేము ఈ వైసీపీ వైఎస్ఆర్ జగన్ గారిని తెలియజేస్తున్నాం. ఇలాంటివి ఉపేక్షించే పరిస్థితి లేదు. అంబటి రాంబాబుని తీవ్రంగా శిక్షించాలి, కఠినంగా శిక్షించాలని కూడా మేము anantapur అర్బన్ తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
నిన్నటి రోజు ఆంబోతు రాంబాబు నోటికి వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు మా అధినాయకుడిని మాట్లాడాడు.
ఇదే ఈరోజు మీకు సవాల్ విసురుతున్నా అంబటి రాంబాబు, మా నాయకుడు మా కాళ్ళు చేతులు నోరు కట్టేసినాడు వల్ల నువ్వు బతికిపోయినావు. ఒక్కసారి ఆయన ఊ అంటే ఈ రాష్ట్రంలోనే వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తిరగలేరు అని చెప్పి హెచ్చరిస్తున్నా. నోరు హద్దులో పెట్టుకొని మాట్లాడండి. ప్రతి నాయకుడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. మా నాయకుని పైన, లోకేషుని పైన ఏ ఒక్క చిన్న మాట అన్నా ఇంకా ఇళ్ళల్లోకి దూరి కొట్టడమే. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కార్యకర్తలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. నాయకులు అణిచిపెట్టారు కాబట్టి ఈరోజు ఆ విధంగా ఉన్నారు తప్ప కార్యకర్తలు ఇంకా రాబోయే రోజుల్లో ఊరికే ఉండే పరిస్థితి లేదు. కల్తీ నెయ్యి మీరు సప్లై చేశారా లేదా? 250 కోట్ల అవినీతి జరిగింది. అది మొత్తం కెమికల్తో తయారు చేసింది. ఆ జిగురు రావాలి అంటే అందులో కొవ్వు కలిపితే తప్ప నెయ్యి మాదిరి జిగురు రాదు. టెక్నికల్గా నేను కూడా చాలా మందిని సంప్రదించా. ఆ జిగురులో అంబటి రాంబాబుని డైవర్సల్ పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి నిజంగా బాగా ఈరోజు పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని శిక్షించాలి. కోర్టులు కూడా ఇవన్నీ కూడా చూసి అతన్ని జైలుకు పంపించి ఖచ్చితంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.